Hi guys, welcome to my channel Mahesh Prasanna vlogs. పొద్దున్నే ఐదుకు లేచి ముగ్గు అంతా
ఏ
శనిబేలే కావద్దా? నేను రెడీ కావాలా?
నాతేమో నాకేం అక్కర్లే, మళ్ళీ చేసుకుంటా. నువ్వు చూడు ఫస్ట్, నువ్వు రెడీగా
ఈ డ్రెస్లే తల నేను ఎంతకు లేచింది తెలుసా? నీకన్నా ముందు లేచిన నేను.
లేచి వెనక్కి వచ్చిన, మళ్ళీ ముందు లేచా, ముందు కూర్చున్నా.
లేచి లేచి అది నైటే కల్లాపన్నీ చల్లేసి ముగ్గు వేసి.
పో పో, స్నానం చేసి ఇంకా రెడీగా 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 వెళ్ళు.
ఈరోజు వ్లాగ్ ఏంటంటే మేము ఇప్పుడు బోనాలు ఎత్తుకోబోతున్నాము. మా ఊరంతా బోనాలు పెట్టుకుంటున్నాము. ఎలా చేస్తామో చూడండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి.
నిన్ను చూస్తూ ఉంటే కన్నులు రెండు తిప్పేస్తావే, నీ చూపులపైనే.
ఏది ఆడ పైన అనేది దీంట్లో కదా.
అదే దాంతోనే చెప్పు.
మమ్మీ బాగున్నావంటే బాగున్నావని రెడీ అయినా మా అక్క రెడీ చేసింది, నీట్గా రెడీ చేసింది.
చీర కట్టి
అద్దాల ఆకాశవాణిలా గోదారి గట్టుపై.
ఉంది, చెడేసింది. ఆమెనైనా అంతా రెడీ అయింది.
ఓకే బాగుంది. ఇందా తీసిచ్చా పట్టుకో.
అందలా మెల్లగా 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 కడిగేసా.
ఓకే, దానికి ఇవి ఏటద్దా దారం తీసుకురావాలా, అవన్నీ తీసే.
పసుపు కుంకుమ దారానికి వేపమండలు కట్టాలి.
అవును సరే పా.
ఎత్తుకోరాపో వేపమండలు.
నేను పోయి యాపమండలో దారం తీసుకొచ్చి సంతలో ఇక్కడ పెట్టేసా పో.
ఇక్కడ రెడీ చేద్దామా? దేవుడి ఇంట్లో రెడీ చేద్దాం.
లేదు ఏనా రెడీ చేద్దాం, ఏడైతే ఏమే.
దారం మహేష్ బయటకు వెళ్ళి అవి తీసుకురావడానికి వెళ్ళాడు వేపమండలు. మనం దారం ఇంకా కరెంట్ వచ్చేసింది అప్పుడే. కడ్డీలు ఐదు, టెంకాయ తీసుకొచ్చినావా? అక్కడ పెట్టేసి పసుపు కొన్ని నీళ్ళు.
ఇది ఉండు ఇప్పుడే వచ్చిన తర్వాత
ఫస్ట్ దారం తీసుకొని నీళ్ళు బాగా తడిపి కొద్దిగా పసుపు వేసుకోవాలి.
తర్వాత ఒక రొంత ఎక్కువనే ఏం కాదులే.
ఓకే,
దీన్ని ఇలా పెట్టేసి మండలు మూడు మూడు మండలు తీసుకుంటే సరే.
మూడు మూడు మండలు కట్టాలా? దారం సరిపోతుందా? మా అందరు వెళ్ళిపోతారేమో, నేను ఒక్కదానేమో అనుకున్నా.
ఉందిలే, దీని నుంచి కట్టుకుంటా ఉన్నా.
ఏమే పట్టుకోవాలా?
వద్దు వద్దులే. అంతే.
నీకు ఏంది భలే వచ్చా?
మళ్ళీ వచ్చా, నేను నాతో మాట్లాడాలి కదా.
మూడు మూడు ఇవ్వాలి.
భలే.
ఇది తీసే. ఇదిగో తీసుకున్నావా? ఎన్ని కట్టాలా? ఐదా?
ఐదు కట్టుకోవచ్చు, మూడు కట్టుకోవచ్చు, మన ఇష్టం. నేను నేనే కట్టుకోవచ్చు. పెట్టు, రెండు మూడు పెట్టేసి
ఇంకా మూడు.
సరిపోతుంది.
ఇది ఒకటి చాలా.
ఐదు కట్టాలి ఇప్పుడు, మూడు కాదు కట్టింది, ఇది నాలుగు.
ఇదిగో కరెక్ట్గా తీసుకొచ్చినావే చూడ, సింక్ అయిపోయినాయి అవి నాలుగు, ఇది ఒకటి ఐదు అని ఎంచుకొని తీసుకొచ్చినావా? కట్టాలా?
అవును, ఇంకటేసే దానికే.
అది ఇట్లా తీసుకురా. ఓకే.
కానీ పెళ్ళైన తర్వాత నీట్గా రెడీ చేయడమా? అప్పుడు తెలియదులే. కట్టేసినావా? ఏం చేస్తావు దీనికే?
పూజిస్తున్నాను.
ఇంకా కొద్దిగా పోయిలే. ఓకే చాలు. ఏమేమి తీసుకొచ్చినావా? ఏమేమి తీసుకొచ్చి
ఉండు,
ఏమే?
ఇది ఆడికి ఏమేమి ఎత్తుకోవాలంటే టెంకాయ, మళ్ళీ ఒక ఐదు కడ్డీలు తీసుకోవాలి. ఐదు ఫస్ట్ నేను పొద్దున్నే బియ్యము మూడు చిట్లు పెట్టాలంటారు.
ఇది అవునవును, అది దీంట్లో అవి వేయలే
ఏంటిది మూడు చిట్లు? అవి ఏం బెల్లు, శనగలు బాగా కడిగేసి అవన్నీ ఫిల్టర్ నీళ్ళు పోసేసి నానబెట్టిన, బిన్న ఉడుకుతాయి అని చెప్పి కొద్దిసేపు.
శనగబెల్ల. సరేలే పెట్టే. ఓకే, ఫస్ట్ ఇది, తర్వాత
తర్వాత కర్పూరం రెండు దీని మీదే పెట్టానా,
పెట్టే పెట్టే బయట సైడ్ అయినా పెట్టేసి ఎట్టైనా ఒకటి.
ఒక ఐదు కడ్డీలు, ఒక టెంకాయ, ఇంకా పసుపు, ఇదో బెల్లం దంచి పెట్టుకున్నాము దాంట్లో వేసేదానికి.
ఓకే, సైడ్ పెట్టేసేయి, ఎందుకంటే అట్టా ఇట్టా వెళ్ళేటప్పుడు తొనుక్కున్నా. చాలు అంతే.
ఇంకా పసుపు కుంకుమ పెట్టుకోవాలి, పేపర్లో వేసుకొని పెట్టుకోవాలి.
పెట్టే. బావు నైట్ పెట్టుకున్నావా?
నేను పెట్టుకున్నా, నేను పెళ్ళైన ఫస్ట్ టైం పెట్టుకున్నా.
బాగుంది. ఏమి ఇది పసుపు కుంకుమ? ఇవి కూడా సైడ్ పెట్టేసి. కట్టుపళ్ళు నేను ఆడికెళ్ళి తీసుకొని వచ్చా పోయి ఇంటి దగ్గర కొన్ని ఆడ పక్కన ఉన్నాయి కదా, కట్లు కూడా ఎత్తుకొని పోవాలి. ఇక్కడ సందులో ఉన్నాయి బయట. సరే పెట్టే.
పసుపు కుంకుమ కడ్డీలు కూడా ఒక పక్క
పెట్టేది. ఇటు చూడు మమ్మీ,
పట్టు చీరల్లో చందమామ, ఏడు వన్నెల్ల వెన్నెలమ్మ.
సేమ్ దేవుని లెక్కనే ఉన్నా, బాగున్నది, సూపర్ ఉన్నా మమ్మీ.
తర్వాత పెళ్ళైన తర్వాత ఫస్ట్ టైం నేను అలా బోనాలు ఎత్తుకోపోవడం. బోనం ఏంది చెప్పా పెట్టేసి ఫస్ట్ ఇంట్లో దీపం పెట్టేసి ఇంకా బోనాలు ఎత్తుకొని బయలుదేరుతాం.
ఓకే.
దేవుడికి పేపర్లన్నీ మార్చేసాం.
ఏం చుట్ట పెట్టిందా?
నేను కాదు ఆమె.
ఈ నాయన రమ్మని చుట్ట పెట్టేదానికా? వెనక ఉండదు పాపే.
ఏం కాదు పా, ఎట్టంటే ఏం పా, నేను అవి తీసుకొని వచ్చా వచ్చేటప్పుడు మళ్ళీ పెడతా అందుకని కదా.
అందుకే నీకు బోనాలెత్తుతాము.
తగిలే గంప.
ఆహా, ఈ పక్క రా చెప్తా. నువ్వు తెత్తు, అటు నిలబడుకో. బావా దండం పెట్టుకొని పో. చూడా, నాకేం వద్దులే సార్.
ఆహో లేవు సీని కాళ్ళకు రెండు కాళ్ళకు పెట్టు. పూజారంటే ఏందనుకోండవా?
ఆ పండుల్లా రాత్రిలో అన్నం తిన్న పాట పనుకునేటప్పుడు పండు నిమ్మకాయ మేము తిని. ఇప్పుడు రాత్రుల్లో పనుకునేటప్పుడు అంటు పండు తిను, అంటే నిమ్మకాయ ఉల్లా ఇంట్లో ఎత్తుకుని పనుకునేటప్పుడు
ఏందా చెప్పా తీయమంటే.
పొంగనీలే కొద్దిసేపు.
మూతి ఉద్దే దీనేనా?
అబ్బా ఇది పరమాను బా చాలే.
ఇదే మూతి ఉద్దే రా, ఇది అయిపోయిందా?
ఇది ఇది ఇదే. పా అయితే ఓకే.
అయిపోయింది పని.
మొత్తానికి ఎల్లమ్మ తల్లి పొంగుబాలు అయిపోయింది, ఇప్పుడే వచ్చేసినాం. వావ్, అయిపోయిందిలే. ఎలా జరిగింది? పట్ట ఇదేందో మా వైఫ్ ఏందో తీసుకువచ్చింది. దేవుడి కాడ ముక్కొని, దేవుడి కాడ ముక్కొని
నాకు కొడుకు పుట్టాలని వాళ్ళు ముక్కు ఇచ్చినారు.
ఆ.
పెద్దమ్మ వాళ్ళంతా నాకు
ఆ. సరే సరేలే అన్నీ ఓకే పెట్టేసిరా గుడి దేవుడి దగ్గర
కుంకుమ.
పెట్టి పెట్టి అన్నీ పెట్టేశారు. చెప్పు ఏమే?
ఇప్పటి నుంచి అంతా మోసుకుపోయినా.
ఆ, అవును, మోసుకొని పోవాలా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching.
Bye bye.
ఇప్పుడు నా బాయ్.